Welcome to అందమైన జీవితం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే జయ గారు.
కాల్ చేయనండి.
చేయండి ప్లీజ్.
హలో విజయలక్ష్మి అండి.
అవునండి.
నేను సుమన్ టీవీ అందమైన జీవితం ప్రోగ్రాం నుంచి కాల్ చేస్తున్నానండి. నాతో పాటు డాక్టర్ గారు కూడా ఉన్నారు. మాట్లాడొచ్చా మీతో?
ఆ మేడం చెప్పండి మేడం.
అమ్మా నమస్తే విజయ. విజయ కదమ్మా?
విజయలక్ష్మి.
విజయ.
అవును సార్, నమస్తే సార్, నా పేరు విజయలక్ష్మి అండి. ఆ డాక్టర్ గారు, అసలు నా సమస్య ఎంత విచిత్రమైన సమస్య అంటే డాక్టర్ గారు, బయట ప్రపంచాన్ని నమ్మలేం సరే, ఇంట్లో మనిషిని కూడా నమ్మలేని పరిస్థితిలో నేను ఈ మెయిల్ చేయడం జరిగింది డాక్టర్ గారు.
అమ్మా
సో నేనేంటంటే మదర్ లేకుండా పెరిగిన చైల్డ్ అన్నమాట. నా తర్వాత చెల్లెలుంది.
అమ్మా
మా డాడీ నానమ్మ అండర్లో నేను పెరిగాను.
ఓకే.
నేను చిన్నప్పుడే, నాకు సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడే మమ్మీ డాడీ సమ్ డిస్ప్యూట్స్ తో వాళ్ళు దూరం అయిపోయారు. అప్పటి నుంచి డాడీ దగ్గరే పెరుగుతూ వచ్చాను.
దేంతో దేంతో తల్లి దేంతో దూరం అయ్యారు?
వాళ్ళకి ఇంకా క్లాషెస్ వాళ్ళ మధ్యనే సరిగ్గా మ్యూచువల్ గా సరిగ్గా లేక క్లాషెస్ వచ్చి దూరం ఉంటున్నారు వాళ్ళు.
ఓకేనమ్మా. విడిపోలేదు అంటే డైవర్స్ అవ్వలేదు కానీ దూరంగా
అప్పుడే
దూరం.
ఉంటున్నారు.
ఇంకా అఫీషియల్ డైవర్స్ అవ్వలేదు డాక్టర్. సో అలా పెరిగిన సిచ్యువేషన్ లో నన్ను చాలా జాగ్రత్తగా, అంటే రెస్ట్రిక్టెడ్ గా, అమ్మ లేదు కదా జాగ్రత్తగా అన్నట్టుగా పెంచుకొచ్చారు. సో అయిపోయింది. నేను మంచి మెరిట్ స్టూడెంట్ ని, కాలేజ్ లో టాప్, క్యాంపస్ లో రిక్రూట్ అయిపోయాను, జాబ్ చేసుకుంటున్నాను డాక్టర్.
అమ్మా.
ఇంకా మా ఫాదర్ ఏమనుకున్నారో ఏంటో, ఇంకా ఒక ఒక అమ్మాయికి పెళ్లి చేసేద్దామనే థాట్ లో ఆయన ఉన్నారు. ఇంటికి పెద్ద నేనే. సరే సంబంధాలు చూడడము చేయడము అన్ని చేస్తున్నారు. ఈ మ్యాచ్ వచ్చింది డాక్టర్ నాకు మా హస్బెండ్ the. Job లో ఉన్నప్పుడే నేను మ్యాచ్ వచ్చింది, ఇంకా ఓకే సెటిల్ అయ్యాను కదా, నేను మా నాన్న వాళ్ళని కూడా చూసుకోవచ్చు, నాకు ఒక ఫ్యామిలీ అవుతుంది అని ఒక థాట్ తోటి పెళ్లికి ఒప్పుకున్నాను. సేమ్ టూ థౌజండ్ సిక్స్టీన్ లోనే మ్యారేజ్ కూడా అయిపోయింది. ఆయన అప్పుడు అసలు ఎంత బాగా మాట్లాడారంటే, నీ మనసులో ఉన్నవన్నీ నాకు చెప్పు, మన ఇద్దరి మధ్య ఎలాంటి ట్రాన్స్పరెన్సీ ఉండకూడదు, రేపన్న రోజున ఎవరు థర్డ్ పర్సన్ మనకి రాకూడదు అని చెప్పి ఎంత బాధ్యతగా మాట్లాడి కూర్చోబెట్టారో. ఆయన ప్రేమకి నిజంగా నేనైతే మా నాన్న తర్వాత ఎక్స్పెక్ట్ చేస్తున్నాను డాక్టర్ ఆయన్ని.
అయ్యో.
అలాంటి సిచ్యువేషన్ లో నా బాధలన్నీ చెప్పమని అడిగేసరికి ఇన్ని రోజులు తల్లి లేకుండా పెరిగి చెప్పేసుకున్నా అన్ని చక్కగా, చిన్నప్పటి నుంచి నేను ఎలా పెరిగాను ఏంటి
అమ్మా నాన్న చిన్నప్పటి నుంచే నీ చిన్న నీ చిన్నతనం నుంచే విడిపోయి దూరంగా ఉంటున్నారు, నువ్వు ఒంటరిగా నాన్నతో పాటే పెరిగావు అనేటటువంటి అంశం అయితే కనుక పెళ్ళికి ముందే తెలుసు అతనికి.
ఆ అన్ని తెలుసు డాక్టర్ గారు, చెప్పారు.
అదంతా తెలుసు. ఏ కారణం చేత అంటే ఇప్పుడు నాకు ఇంకా కారణం చెప్పలేదు నువ్వు, అమ్మ నాన్న ఏ కారణం చేత దూరం అయ్యారు అన్నది, ఆ కారణం కూడా తెలుసా మీ భర్త గారికి?
ఆ తెలుసు, ఆ తెలుసు డాక్టర్ గారు, అన్ని తెలుసు.
ఏ కారణం అమ్మా అంటే నువ్వేం తప్పుగా అనుకోకపోతే ఏ కారణం చేత అమ్మా నాన్న దూరం అయ్యారమ్మా?
అన్ని అంటే మా అమ్మగారు కొంచెం డిఫరెంట్ బిహేవ్ చేయడము, అంటే వర్కింగ్ ఉమెన్ ఆవిడ, ఆవిడ ఇష్టం ఉన్నట్టుగా చేసేయడము, చెప్పింది వినకపోవడము, మా మా ఫాదర్ కి కొంచెం రఫ్ గా బిహేవ్ చేయడం. ఎందుకంటే మగవాళ్ళు కొంచెం లిమిట్ లో ఉంటేనే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు అనే ఇదిగా ఉంటుంది కదా. అలా ఉండకుండా ఆవిడ ఇష్ట ప్రకారంగా ఉండడం వల్ల మా నాన్నకు కూడా నచ్చలేదు. నువ్వు ఇలా ఉండొద్దు అని చెప్పి చెప్పి చూశారు. ఆవిడ నా ఇష్టం, నేను ఇలాగే ఉంటాను అని చెప్పి కొంచెం రఫ్ గా మాట్లాడడం ఇలా చేయడం జరిగింది డాక్టర్.
Okay okay okay.
దాని వల్లే వాళ్ళు దూరంగా ఉన్నారు. ఇప్పటికే ఆవిడ బిహేవియర్ లో మార్పు లేదని ఇంకా ఇంకా అలా కంటిన్యూటీ అలాగే ఉంది డాక్టర్ గారు.
మ్యారేజ్కి ముందు, I mean marriage అయినాక మొత్తం మీకు సంబంధించిన ప్రతి విషయం కూడా ఆయనతో షేర్ చేసుకున్నారు, అంతేనా విజయలక్ష్మి?
ప్రతిదీ చెప్పాను డాక్టర్, ప్రతిదీ చెప్పాను మేడం. ఎలా అంటే కాలేజ్ తర్వాత ఇవన్నీ చెప్పాక కాలేజ్ డేస్ లో కూడా నీకు ఏమన్నా లైఫ్ ఎలా ఉండేది, నువ్వు స్టూడెంట్ మెరిట్ స్టూడెంట్ కానీ ఏమన్నా ప్రపోజల్స్ కానీ నీకు నచ్చిన వాళ్ళు కానీ ఇలా ఎవరైనా ఉన్నారా అని ఈ వేలో అడగడం స్టార్ట్ చేశారు డాక్టర్.
ఓ ఓకే.
నేను దానికి కూడా చెప్పాను. అంటే నాకు ఒక అతను వచ్చి ప్రపోజ్ చేశాడండి, అతనికి నేనంటే ఇష్టమని చెప్పాడు, పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. కానీ నేను మా నాన్నని మాట్లాడాలి, మా నాన్న ఓకే అంటే నాకు పర్వాలేదు, మా నాన్నకు తెలియకుండా నేను ఏది చేయను అని చెప్పి అతన్ని పక్కకు పెట్టాను. అతను వచ్చి మా నాన్నతో మాట్లాడడం జరిగింది. మా నాన్నగారు ఒప్పుకోలేదండి దానికి.
ప్రపోజ్ చేశాడా, ప్రేమించుకున్నారా?
లేదు డాక్టర్, నాకు వచ్చి ప్రపోజ్ చేశాడు ఆయన.
నీ మనసులో అతనికి ఒక స్థానం ఉండేదా ఆ టైంలో?
ఆ ఉంది డాక్టర్, ఎందుకంటే సేమ్ క్లాస్, అతన్ని చూస్తూ ఉన్నాను, అతను మాట్లాడడము, అతని బిహేవియర్ వేరే వాళ్ళతో ఎలా ఉండేది
So you loved him so you loved him నీకు అతనంటే ప్రేమ ఉండేది
ఉండేది ఉండేదండి. ఎక్కడో సాఫ్ట్ కార్నర్ ఉండేది, నాకు ఇష్టపడి ఉంది. అంటే నేను ఇలా చెప్పాను, మా ఫాదర్ ఒప్పుకుంటేనే చేసుకుంటా అంటే అతను వచ్చి అడగడం జరిగింది మా ఫాదర్ ని. మా ఫాదర్ ఒప్పుకోలేదు, డైరెక్ట్ గా ఒప్పుకోలేదు.
రీజన్ ఏమై ఉండొచ్చు Vijayalakshmi?
Caste madam.
Okay okay
And ఇక్కడ తేవచ్చో ఏమో ఓపెన్ గా చెప్పేస్తున్నాను, బట్ మాది కొంచెం పెద్దది, వాళ్ళది కొంచెం తక్కువ, అంతే మేడం.
okay okay. ఆ ఒక్క రీజన్తో మీ ఫాదర్ యాక్సెప్ట్ చేయలేదు.
చేయలేదు. నేను లవ్ చేసినా పర్లేదు కానీ క్యాస్ట్ డిఫరెన్స్ వస్తే నేను చెయ్యను అని చెప్పి ఆ అబ్బాయికి చెప్పే రకంగా అబ్బాయికి చెప్పి పంపించి నాతో తర్వాత కూర్చుని మాట్లాడారు మేడం.
ఓకే.
మాట్లాడి వద్దమ్మా నీకు రేపు లైఫ్ ఉండదు అన్ని చెప్తే, సరే డాడీ చిన్నప్పటి నుంచి మీరు చెప్పిందే నేను విన్నాను కాబట్టి నా లైఫ్ ఏంటో మీకు తెలుస్తుందని నేను కూడా కాంప్రమైజ్ అయిపోయి జాబ్ లో జాయిన్ అయిపోయి పెళ్లి చేసేసుకున్నా ఆయనని.
అయి
ఇదే మాట ఈయనకు కూడా చెప్పాను, మా హస్బెండ్ కి కూడా.
కాదు విజయలక్ష్మి, విజయలక్ష్మి నాన్నగారు మీతో మాట్లాడినప్పుడు మీరు కన్విన్స్ అయ్యారా, లేకపోతే పరువు మర్యాద ఇవన్నీ ఆలోచించి ఆగిపోయారా?
ఆయన కూడా లేదు, మా నాన్నగారు చెప్పిన వేలో నేను చాలా కన్విన్స్ అయ్యాను.
ఎస్. ఓకే.
ఎందుకంటే మా నాన్నగారు వాళ్ళది కూడా లవ్ మ్యారేజ్ అండి. వాళ్ళది లవ్ మ్యారేజ్, వాళ్ళకి తెలుసు ప్రేమ అంటే, ఆయనకి తెలియకుండా లేదు. కాకపోతే చూసారు కదా ఇలా అయిపోయింది, ఆయన ఏం జాగ్రత్త తీసుకున్నా నాకు తీసుకుంటారని తెలిసిన నమ్మకం ఉంది నాకు.
ఓకే.
కానీ ఫస్ట్ లవ్ లాగే అనిపిస్తుంది. ఇంత నచ్చినటువంటి అబ్బాయి దూరం అయ్యాడు అనేటటువంటి బాధ నీకే కోసానా అనిపించలేదా?
ఆ పెయిన్ ఏమన్నా ఫీల్ అయ్యారా మీరు?
ఆ పెయిన్ చాలా ఫీల్ అయ్యానండి లోపల, చాలా అంటే చాలా. కానీ మా నాన్నగారు నన్ను పాతికేళ్లు పెంచిన ప్రేమకి నేను ఒక విలువ ఇవ్వాలి.
అంటే తను రెండు ఇష్యూస్ని బేరీజ్ వేసుకుంది డాక్టర్ గారు, రెండు వైపులా ఆలోచించుకుంది, చాలా మెచ్యూర్డ్గా ఆలోచించింది అనుకోవాలేమో.
యా యా
రైట్ విజయలక్ష్మి, నెక్స్ట్ ఏంటండి?
మా హస్బెండ్ కి చెప్పానండి కూర్చోబెట్టి, ఇలా జరిగిందండి, మా నాన్నగారు ఒప్పుకోలేదు, సరే మేము కూడా హ్యాపీగా ఎవరికి వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయాం లైఫ్ లో అని చెప్తే మా హస్బెండ్ కూడా చాలా పాజిటివ్ గా తీసుకున్నారు. ఆ ఇవన్నీ జరుగుతుంటాయి లైఫ్ అన్నాక ఉంటాయి అని చెప్పారు.
పాజిటివ్గా తీసుకున్నాను.
అసలు నేనైతే చాలా హ్యాపీ అయ్యాను, అమ్మయ్య నా లైఫ్ లో మా హస్బెండ్ కి తెలియని విషయం అంటూ ఏం లేదు, ఇంకా ఇంకా నా లైఫ్ చాలా బాగుంటుంది, ఫాదర్ తర్వాత ప్రేమగా చూసుకునే హస్బెండ్ దొరికాడు అని ఒక హోప్ తో వచ్చేసింది మొత్తం లైఫ్.
కాదు విజయలక్ష్మి, మీకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత ముందతను మళ్ళీ ట్రై చేయటం కానీ మీతో మాట్లాడే ప్రయత్నం చేయటం కానీ అలా ఏం జరగలేదండి?
కాంటాక్ట్లో ఉన్నావమ్మా?
లేదండి, నేను అసలు కాంటాక్ట్ లో లేనండి అతనితో. నార్మల్ గా ఫేస్బుక్ లో అతను ఉండడము, ఫ్రెండ్స్ లిస్ట్ లో అన్ని ఉంటాయి.
ఆహా,
కాకపోతే నేను అతన్ని కాంటాక్ట్ చేయడము, అతను నన్ను కాంటాక్ట్ చేయడం అనేది ఇప్పటిదాకా జరగలేదండి.
మంచిగా మాట్లాడి రాబట్టాడు అనేటటువంటి పాయింట్ అక్కడ ఇంపార్టెంటా, లేదంటే నువ్వు ఎలాగన్నా చెప్పి ఉండేదానివా?
చెప్పే ఎస్ ఎగ్జాక్ట్లీ డాక్టర్ గారు.
చెప్పేశాను డాక్టర్ ప్రతిదీ. ఆయన కూడా రిసీవ్ చాలా బాగా చేసుకున్నారు సార్.
ప్రేమగా నటించాడా, నిజంగా ప్రేమించేవాడా స్టార్టింగ్లో?
నిజంగా ఆ టైంలో ప్రేమించేవారండి, అంత ప్రేమ ఉందండి.
Right, okay, that's సో ప్రేమ ఉంది, ప్రేమ లేకపోవటం కాదు.
ఆ అప్పటిదాకా ప్రేమ ఉందని నేను కూడా అనుకున్నాను డాక్టర్ గారు.
Right right.
చెప్పేశాను, అదే ప్రేమలో మొత్తం చెప్పేశాను.
ఓకే, విత్ ఇన్ ఫ్యూ డేస్లో మొత్తం ఎక్స్ప్రెస్ చేశారు.
తారుమారైపోయిందండి. నేను ఎక్స్పెక్టేషన్స్ అన్ని తారుమారైపోయాయి మేడం. ఫోర్ ఇయర్స్ బాబండి నాకు. అసలు ప్రతి వాక్ ఆఫ్ లైఫ్ లో నన్ను అనుమానిస్తున్నాడండి. ప్రతి వాక్ ఆఫ్ లైఫ్. పొద్దున పాలవాడు వచ్చి వాడితో మాట్లాడినా కూడా అసలు ఏంటి అంతసేపు మాట్లాడతావేంటి, ఇలా ఇలా మాట్లాడతాం. పేపర్ వాడు వస్తే వాడితో మాట్లాడతా. అనుమానించడానికి సమోజీ లేకుండా అనుమానిస్తున్నాడండి. నేను వర్కింగ్ ఉమెన్ ని, ఒక పక్కన వర్క్ చేసుకుంటున్నాను, అన్ని చేసుకుని ఎంత ప్రెస్టేజియస్ గా ఉండి పిచ్చి పనులు చేస్తానని ఎలా ప్రతి వాక్ ఆఫ్ లైఫ్ లో అనుమానిస్తున్నాడండి.
అది ఇష్యూ అవ్వటం, మరి ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకోవటం జరుగుతూ ఉంటుందా విజయలక్ష్మి?
ఆ దాని గురించి నేను చాలా సార్లు ఆయన్ని కన్విన్స్ చేసి అలా కాదండి జరిగింది చెప్పాను తప్ప నా లైఫ్ లో అలా ఉండదు, you are my life and complete గా నేను మీకే, అలా నా లైఫ్ లో ఏం లేదని కూడా కన్విన్స్ చేయడానికి చెప్పడానికి కూడా చూసాను మేడం.
అంటే ఇప్పుడు జరిగేటటువంటి, అంటే ఇప్పుడు ఈ చెప్పటానికే అస అసహ్యంగా ఉందమ్మా, పాలవాడు, పోస్ట్ మ్యాన్ ఏవేవో అని అంటున్నావు. అంటే ఇప్పుడు జరిగేటటువంటి ఎదురయ్యేటటువంటి మగాళ్ళ గురించి అతను ప్రధానమైనటువంటి అనుమానమా, లేదంటే ఆ గతంలో ఉండేటటువంటి అబ్బాయిని నువ్వు కంప్లీట్గా మనసులోంచి తీసేసేవా లేదా అనేటటువంటిది అతని ఆలోచన?
అలా పోనీ నన్ను ఓపెన్ గా అడగాలి కదా డాక్టర్, ఇప్పుడు నీకు లైఫ్ లో జరిగే ఏమన్నా ఉన్నాయా, క్లీనా హ్యాపీగా ఉన్నావా మొత్తం నాతో అని చెప్పి ఆయన స్పేర్ చేసి టైం మాట్లాడాలి డాక్టర్.
ఎస్.
అలా కూడా మాట్లాడరు ఆయన నాతో,
He doesn't give a chance for communication. ఓకేనమ్మా.
అలా కూడా మాట్లాడరు. ఇంకా నన్ను చాలా వెక్స్ అయిపోయారు. ఇప్పుడు నాకు ఫోర్ ఇయర్స్ బాబు డాక్టర్, అతను కూడా అబ్బాయి. రేపన్న రోజున నా నెక్స్ట్ జనరేషన్ బాధపడకూడదు, ఇలా నాలాగా సఫర్ అవ్వకూడదు, వాడు వాళ్ళ నాన్నని చూసి నేర్చుకోడు అని గ్యారంటీ ఏంటి?
నాన్న నాన్నగారితో మాట్లాడేవమ్మా? నీకు ఇష్టమైనటువంటి వ్యక్తి నాన్నగారితో నీ బాధను చెప్పుకున్నావా? విషయం అక్కడి వరకు వెళ్ళిందా?
ఒప్పుకోరు, రానివ్వరు ఎవరిని. మా నాన్నతో మాట్లాడొద్దని చెప్పి రూల్స్ పాస్ చేస్తారు. ఇది ఇలా ఉంది డాక్టర్ గారు నా పరిస్థితి.
అంటే మీ ఫాదర్తో కానీ సిస్టర్తో కానీ, అంటే మీ ఫ్యామిలీతో మీకు ఇంకా రిలేషన్ లేదా విజయలక్ష్మి?
అసలు రిలేషన్ లేదు మేడం, టూ ఇయర్స్ అయింది, కట్ చేసేసాడు మేడం, ఆయన కట్ చేసేసాడు.
సరేనండి, అంటే డైరెక్ట్గా రిలేషన్ లేదు, మీరు ఒక ఎంప్లాయీ బయటకు వెళ్తారు కదా, బయట ఎక్కడైనా కలిసే ప్రయత్నం కానీ ఈ టూ ఇయర్స్లో ఎప్పుడైనా మీరు కలిసి మీకు జరిగిన ఈ పెయిన్ని నాన్న ముందు ఏమన్నా డిస్కస్ చేశారా, పోనీ సిస్టర్తో కానీ?
లేదండి, నాన్న ముందు డిస్కస్ చేసే ఛాన్స్ నాకు ఇవ్వలేడు. నేను బయటికి వెళ్తాను కానీ రాగానే ఇప్పుడు నా ఫోన్ చూడడం ఇలాంటి అనుమానం అంటే ఇక్కడి నుంచే కదా మేడం.
అదే
నా ఫోన్స్ చూడడం, నేను ఎవరితో మాట్లాడాననేది చూడడం, ఇవన్నీ చేసి నేను నా ఆల్రెడీ ఫోన్ రాగానే ఆయనకే ఇచ్చేస్తాను మేడం.
చెకింగ్ ఉంటుంది, చెకింగ్.
ఎందుకంటే ఇలా మాట్లాడుతున్నారు కదా, కొంచెం నమ్మకం క్రియేట్ చేయాలి, నేను కరెక్ట్ గా ఉంటేనే ఆయనకి నమ్మకం క్రియేట్ అవుతుంది అని ఒక ఆలోచనతో నేను వాళ్ళతో కనీసం మాట్లాడడానికి కూడా ట్రై చేయలేదు.
సూపర్.
ఈ
నాలో మార్పు ఉంటుందంటే ఆయన మారుతాడనే చిన్న ఆశతో వెయిట్ చేస్తున్నానండి.
మాటల టార్చర్ వరకేనా లేదంటే చేతలు?
అసలు అక్కర్లేదు, మాటలు చాలా మనసులో ఎలా గుచ్చుకుంటాయంటే ఆయన మాట్లాడే మాటలు చిన్న చిన్న మాటలు అసలు చివరికి ఎవరన్నా అవనేంటి అసలు వాడెవడు అని కూడా చూడదు డాక్టర్ గారు.
బా, మాటలతో హింసిస్తున్నాడు అతను.
కొట్టినా పర్వాలేదు డాక్టర్, నేను కాసేపు మందు రాసుకున్నా నొప్పి మర్చిపోగలను, కానీ మనసుకు తగిలిన గాయం మాత్రం నాకు అసలు మానదు డాక్టర్.
విజయలక్ష్మి, వాళ్ళ పేరెంట్స్ ఏంటండి? అతని మీ హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ ఉన్నారా? వాళ్ళకి తెలుసా ఈ విషయాలన్నీ?
అసలు వాళ్ళు మాతో సరి నాతో సరిగ్గా ఉండరు, వాళ్ళు కూడా వాళ్ళ తమ్ముడికే సపోర్ట్ చేస్తారు మేడం. ప్రతిదీ మూడు ముద్దుల తమ్ముడు అన్నంత ఇదిగా వాళ్ళు ప్రతిదీ వాళ్ళకే. ఇంకా ఎక్కువ కావాలంటే నా మీద కల్పించి చెప్తారు, ఇంకా ఏమైనా చెప్పడానికి ఛాన్స్ ఉంటే.
ఎలాంటి సలహా కోసం మమ్మల్ని కాల్ చే మెయిల్ పెట్టారు విజయలక్ష్మి? మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మేడం నేనైతే నా నేనైతే మెంటల్ గా చాలా ఫిక్స్ అయిపోయాను, అసలు నాకు వద్దు ఇతను, ఇంకా నేను వెళ్ళిపోనా వెళ్ళిపోనా అని ఒక వైపు ఉన్నప్పటికీ అతని మీద ప్రేమ నన్ను ఆపేస్తుంది మేడం, ఆపేస్తుంది.
బా,
నాకు చాలా ఇష్టం ఆయన అంటే, నాన్న తర్వాత అంత ప్రేమని ఈయనకే పంచాలి అనే మైండ్ సెట్ తో వచ్చిన మనిషిని నేను. వెళ్ళిపోదాం అనిపించి టూ టైమ్స్ నేను యాక్చువల్గా వెళ్ళిపోదాం అనుకుని ఆగిపోయాను. ఒకసారి సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్ళి ఆగిపోయాను.
ఇప్పుడు ఇతనికి అనుమానం, అది ఎట్లా ఈ ఈ కొడుతున్నాడో తిడుతున్నాడో అంటే కొట్టేది తిట్టేది కనిపిస్తుంది, కానీ తన మాటల ద్వారా హింసిస్తున్నాడు కదా, దీన్ని కూడా ఒక రకమైన మానసిక ఇబ్బంది అనుకోవచ్చు అంటారా?
ఇదంతా కూడా ఒక కండిషనల్ లవ్ అంటారమ్మా. ఈ ప్రేమలో కండిషన్స్ ఉన్నాయి. ఈ అమ్మాయిని ప్రేమ ఒకప్పుడు ఈ క్యారెక్టర్ అనేటటువంటి అంశం ఈరోజు విజయ అతనికి చెప్పకుండా ఉంటే కనుక బహుశా ఇంకొక స్వర్గలోకం ఈ అమ్మాయి చూసుండేది.
ఓకే.
అతను కూడా అటువైపు నుంచి ఒక ఫిక్స్డ్ ఐడియాతో ఈ మ్యారేజ్లోకి వచ్చాడు. ఏంటంటే కనుక నాకు వచ్చేటటువంటి భార్య పెళ్లికి ముందు కానీ పెళ్లి తర్వాత కానీ పూర్తిగా నా మనిషి అయి ఉండాలి, నాకు తప్ప ఎవరికీ సంబంధించినటువంటి వ్యక్తి అయి ఉండకూడదు అనే ఫిక్స్డ్ ఐడియాతో వచ్చాడు. ఈ ఫిక్స్డ్ ఐడియా దగ్గర నుంచే ఈ ఫిక్స్డ్ అనుమానం అన్న స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఈ అమ్మాయి అంటే అసలు ఆ విషయం చెప్పకపోతే అతను అతని బిహేవియర్ ప్రకారం మంచిగానే ఉండేవాడు అంటారా?
కానీ ఇక్కడ ఏంటంటే క్యాచ్ ట్వంటీ టూ సిచ్యువేషన్ అంటారు దీన్ని. అంటే చాలా డిఫికల్ట్. నీకు ఎదుటుగా కూర్చునే పది పది రోజుల క్రితం పరిచయమైనటువంటి ఒక వ్యక్తి యొక్క మనస్తత్వం పూర్తిగా తెలియకుండా అతను ప్రేమగా మాట్లాడాడు, మంచిగా మాట్లాడాడు అని చెప్పి నువ్వు కథంతా విప్పి అతనికి చెప్పటం అయిపోయినటువంటి కథ.
అవును.
ఇప్పుడు నా మనసులో లేదు ఆ ఆ ప్రేమ అనేటటువంటిది నేను అక్కడ ఆపేశాను అనేటటువంటి కథను ఇప్పుడు నీ భర్తకు చెప్పటం వల్ల నువ్వు కొత్తగా నీ జీవితంలో హింస అనేటటువంటి అంశానికి ఒక తావునిస్తున్నావా అనేటటువంటి ప్రశ్నని నేను వాళ్ళకి సహజంగా అడుగుతా. సో ఇక్కడ విజయ డైలమా కూడా అంతే. విజయ డైలమా ఇక్కడ ఏమైంది, అరే చెప్పేసేయాలి, భర్తే కదా ఇంత ప్రేమగా మాట్లాడుతున్నాడు, తండ్రి తర్వాత ఇంత ప్రేమనిచ్చినటువంటి వ్యక్తి ఇతనిలాగే అనిపిస్తున్నాడు, నేను అదే ప్రేమను అతనికి ఇవ్వాలి కాబట్టి మా ప్రేమ స్వచ్ఛంగా ఉండాలంటే మనసు విప్పి నేను మాట్లాడాలని ఈ అమ్మాయి చెప్పేసింది.
ఇక్కడ మళ్ళీ మనం విజయతో మాట్లాడిన దాని ప్రకారం అతని వైపు నుంచి అతను ఏమీ చెప్పలేదు. బహుశా ఉన్నాయో లేవో అది తర్వాత విషయం, బట్ తిను మాత్రం నేను చాలా ట్రాన్స్పరెన్సీగా ఉండాలి అని జరిగిన విషయం జరిగినట్టు పూసగుచ్చి చెప్పింది.
అంటే అది వేరే విషయం. ఎస్పెషలీ నా ఉద్దేశం ఏంటంటే అవతల మనిషి యొక్క పూర్తిగా అంటే మీరు ఇంతకుముందు ప్రేమించినటువంటిది ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తి అంటే కనుక ఆ కథ డిఫరెంట్.
ఎస్,
ఫస్ట్ టైం మీకు పరిచయమైనటువంటి వ్యక్తి మీ ఇమ్మెచ్యూరిటీ వల్ల అవనివ్వండి, ఇంకో స్థాయి వల్ల అవనివ్వండి, ఆ వ్యక్తిని పూర్తిగా స్టడీ చేయకుండా ఇటువంటి క్రిటికల్ అంశం, వేరే అంశాలు వద్దు అంటే వేరే అంశాలు అంటే రెండు రెండు సార్లు ఎంగేజ్మెంట్ అయింది, రెండు సార్లు ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయింది, లేదంటే చిన్నప్పుడు మా బావ నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు కానీ అది కుదరలేదు, ఇలాంటి అంశాలు ఓకే. కానీ ప్రేమ, కాలేజీలో ఉన్నాము, అతను నన్ను లవ్ చేశాడని చెప్పి మీరు తర్వాత ఎంత ఎన్ని విధాలుగా మాడిఫై చేసినా కూడా ఈ రోజుకి కూడా మీ భర్త గారి మనసులో ఏంటంటే మీరు చెప్పినటువంటి కథాంశం అనేటటువంటిది పూర్తిగా టెన్ పర్సెంట్ కూడా అతను నమ్మట్లేదు. బహుశా ఇప్పటికీ కూడా నీ మనసులో అతను ఉన్నాడేమో, అతను ఉండటం వల్లే నీ ప్రవర్తన అనేటటువంటిది కంప్లీట్గా ఈ ఐదు సంవత్సరాలు నీ కొడుకు పుట్టిన తర్వాత కానీ పుట్టక ముందు కానీ కంప్లీట్గా అతని మనసులో నీ క్యారెక్టర్ని అసాసినేట్ చేసేసాడు అతను. నీకు అప్పుడు ఉన్నాడు ఆ మనిషి నీ మనసులో, ఇప్పుడు కూడా ఉన్నాడు. కేవలం మీ నాన్నగారు ఒప్పుకోవటం ఒప్పుకోకపోవటం వల్లే నువ్వు దూరంగా ఉన్నావు.
అవును.
కానీ ఈ రోజు ఒప్పుకుని ఉంటే కనుక అదే ప్రేమ పదిలంగా ఉండేది, అతన్నే పెళ్లి చేసుకునే దానివి కదా. కాబట్టి అతని ఈక్వేషన్ ఏంటంటే చెప్తున్నాను, అనుమానం పడేటటువంటి భర్త యొక్క ఈక్వేషన్ ఎలా ఉంటుందంటే కనుక మనసులో అతన్ని పెట్టుకుని ప్రేమించేది అతను, పెళ్లి చేసుకునేది నన్ను, కాబట్టి నాతో పాటు ఈ ప్రయాణం అనేటటువంటిది ఎప్పుడూ కూడా అనుమానాస్పదంగానే ఉంటుంది, డౌట్ఫుల్గానే ఉంటుంది అనేటటువంటి ఆలోచన శైలిలో మీ భర్త ఉన్నాడు.
ఇప్పుడు అలాంటి హస్బెండ్ కదా, నివృత్తి చేసుకోడా? ఆ అమ్మాయిని అడిగి నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు, ఒకవేళ నువ్వు అతనితో మాట్లాడుతున్నావా, ఏం జరుగుతోంది అని అడగరా డాక్టర్ గారు? ఇంకా అదే వేలో తనకి ఎక్కడ తోస్తే అక్కడ ఎవరితో పడితే వాటితో లింక్ చేసి మాట్లాడేటి మన మాట్లాడేటమేనా?
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చూసారా మేడం, ఇక్కడ చాలా విజయ చెప్పేటటువంటి అంశంలో తను if she's ready to give a clarity. ఈ రోజుల్లో ఉండేటటువంటి ఉద్యోగం చేసుకుని బ్రాడ్ మైండెడ్గా ఉండేటటువంటి ఆడపిల్లలు నమ్మితే నన్ను నమ్ము, నేను నీకు క్లారిటీ ఇచ్చేదేంటి గా అనేటటువంటి వాళ్ళు ఉన్నారు.
పోతే పో అంటున్నారు కదా.
పాపం ఈ అమ్మాయి ఏంటంటే ఆ పిల్లోడు గురించో, లేదంటే చేసుకున్నటువంటి పెళ్లి గురించో, లేదంటే వెనకనున్న చెల్లి గురించో, తండ్రి మీద గౌరవం గురించో, లేదంటే తల్లిదండ్రులు అలా విడిపోయారు అనేటటువంటి ఆలోచనతో ఈరోజు కూడా ఆ అమ్మాయి she is trying her best to explain to her husband, explain చేయటానికి ప్రయత్నం చేస్తుంది.
yes, అవును అవును
కానీ ఇక్కడ ఒక చిన్న యాంగిల్ చూడండి, వినటానికి అతను రెడీగా లేడు.
లేడు.
ఎందుకంటే కనుక ఆల్రెడీ అతని ఆలోచన శైలి అనేటటువంటిది ఫిక్స్డ్ ఐడియా. ఐడియా వేరు, ఐడియా అంటే కనుక ఇలా జరిగి ఉండొచ్చా అనేటటువంటిది ఐడియా. ఐడియాని చాలా ఈజీగా ఎదురుగా ఉండేటటువంటి వ్యక్తి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఐడియా ఉండేటటువంటి వాళ్ళ అవకాశం వస్తుంది. ఫిక్స్డ్ ఐడియా ఉండేవాళ్ళు అంటే ఖచ్చితంగా నా భార్య తప్పు చేస్తుంది, నా భార్య ఈ యాంగిల్లోనే వెళ్తుంది అనేటటువంటి నమ్మకం నా ఉంది, నేను చెక్ చేసి మా భార్యని జాగ్రత్తగా పెట్టుకోవటం తప్ప ఇంకో దారి లేదు అనేటటువంటి వాళ్ళు ఫిక్స్డ్ ఐడియా. ఫిక్స్డ్ ఐడియా ఉండేటటువంటి వాళ్ళు భార్య మాట వినరు, పంచాయతీ మాట వినరు, పెద్దలు వచ్చి చెప్తే వినరు, మాగోటి కౌన్సిలింగ్ చేసినా కూడా వినేటటువంటి దానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఈ అనుమానం ఐదు రోజులు కాదు, ఐదు వారాలు కాదు, ఐదు నెలలు కాదు, ఐదు సంవత్సరాలు బట్టి ఉంది. సో కాబట్టి ఇది బాగా నాటుకుపోయినటువంటి ఒక అనుమాన స్థాయికి ఇది వెళ్ళిపోయింది. అయితే ఇది
అంటే ఈ సందర్భంలో చెప్పొచ్చో చెప్పకూడదో మనకు తెలిసిన సామెత, ఒక ఆడది తలుచుకుంటే గడపకు కూడా తెలియదని చెప్తారు, సామెత ఉంది మనకి.
కరెక్ట్
విజయలక్ష్మికి మరి మీరు ఇచ్చే సలహా ఏంటండి?
ఇందాక సార్ అన్న దాంట్లో అంటే తను మార్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు అంటే నన్ను నా గురించి పెళ్లికి ముందు ఎంక్వైరీ చేసుకున్నారండి చుట్టుపక్కల.
ఆహా, ఓకే.
నా గురించి ఎవ్వరు నెగిటివ్ గా చెప్పలేదండి అక్కడ.
అంటే ఎంక్వైరీ చేసి రైట్. అంటే ఇక్కడ ఈ యాంగిల్ కూడా నేను చెప్తాను విజయమ్మ, జాగ్రత్తగా విను. ఇంతమందిని ఎంక్వైరీ చేసినా కూడా బయటపడినటువంటి అంశం నువ్వు కొనసాగించావు అంటే కనుక ఎంత సీక్రెట్గా ఆ అబ్బాయిని ప్రేమించి ఉంటావు, ఎంతమంది కళ్ళగప్పి నువ్వు ఈ ప్రేమ అయినా కొనసాగించే ఉంటావు అనే యాంగిల్లో మీ భర్త ఆలోచిస్తున్నాడు. అంటే నెగిటివ్గా థింక్ చేసేటటువంటి వ్యక్తి యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, మీ ఇంటి చుట్టూరు పది మందిని కాదు, మీ ఇంటి చుట్టూరు ఉండే వంద మందిని, మీ ఆఫీస్లోని మీ కాలేజీలో అందరినీ కనుక్కున్నా కూడా వాళ్ళందరూ చెప్పేటటువంటి మాట ఒక ఎత్తు, నీ నోట్లోంచి వినిపించేటటువంటి మాట ఒక ఎత్తు అనమాట.
అంటే తను రిసీవ్ చేసుకోవటం తన కోణంలోనే రిసీవ్ చేసుకుంటాడు అంతే కదండి.
అంతే, అది మాడిఫైడ్, అది అది ఆల్రెడీ ఏంటంటే ఆ మౌల్డ్ అయిపోయింది ఆ బ్రెయిన్. నా భార్య నా నేను తప్ప ఎవరు ఉండకూడదు అనేటటువంటి మౌల్డ్ అయినటువంటి బ్రెయిన్లో అనుమానం రావటానికి నూటికి నూరు పాళ్ళు అవకాశం ఉంటుందమ్మా. అయితే అమ్మా చెప్పమ్మా.
నేను అసలు బయట తిరగలేదండి, బయట తిరగలేదు, ఎక్కడా తిరగలేదు, ఏదో లవర్స్ లాగా అయినా కూడా ఎంత అనుభవించాల్సి వస్తుంది.
నో నో అమ్మా, you don't have to.
మాట అతను చెప్పడం వల్ల, నేను మా నాన్నను అడగడం అడగండి అన్న దాని వల్ల ఎంత అనుభవిస్తున్నాను అంటే అందరిలాగా ఎంజాయ్ చేసింది కాదు, ప్రేమ అంటే లవర్ లాగా తిరిగింది కాదు, బండ్లెక్కింది కాదు. ఎంతసేపు డాక్టర్ బర్స్ట్ అవ్వాలంటే ఎంతసేపు పడుతుంది. కానీ నాకు నా హస్బెండ్ అంటే చాలా ఇష్టం డాక్టర్. అసలు ఆయన నాకు అంతే, మా నాన్నంత ప్రేమ.
ఎందుకు
ఎందుకంటే పెళ్లి చేసుకున్నా నాకు ఆయన అంటే ఇష్టము, నాకు కొడుకున్నాడు, ఆయన చూసుకుంటాడని నమ్మకంతో నేను పెళ్లి చేసుకున్నాను.
అంటే ఈ ఒక్క అంశం తీసి పక్కన పెడితే కనుక మిగతా ఇష్యూస్లో అంటే ఇంటికి కావాల్సినటువంటి సదుపాయాల్లో, నీకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చేటటువంటి అంశంలో, అలవాట్లు లేకుండా, ఇల్లు ఆఫీస్ తప్ప ఇంకొక లోకం లేకుండా మిగతా అన్ని అంశాల్లో మార్కులు వేస్తావమ్మా నీ భర్తకి?
నన్ను నాకు అసలు మా ఆయన విషయంలో అలా ఎలాంటి లోటు లేదండి, ఈ అనుమానం తప్ప.
అది అది ఈ అమ్మాయికి ఉన్న డైలమా.
బూజింగ్ ఉందండి, ఆయనకి బూజింగ్ ఉంది, బూజింగ్ అలవాటు ఉంది. ఉన్నప్పుడు ఏం మాట్లాడరండి, పోస్ట్ కాన్షియస్ లో ఉన్నప్పుడే మాట్లాడతారు ఆయన ఈ మాటలన్నీ.
సో తను తెలిసే మాట్లాడుతున్నారు.
తెలిసే మాట్లాడు, తెలిసే మాట్లాడు.
ఆ పోనీ తాగి మాట్లాడతారా అంటే అది వేరండి డాక్టర్, నేను కాన్షియస్ మైండ్ లో లేరని నేను అడ్జస్ట్ అవుతాను,
రైట్,
అంటే విజయ, ఒక ఒక ఒకటి క్లారిటీ అమ్మా, అంటే ఈ మిగతా అన్ని అంశాల్లో బాగా చూసుకునేటటువంటి భర్త గురించి, లేదంటే అబ్బాయికి ఒక తండ్రి కావాలి అనే ఉద్దేశంతో ఇతనితో ప్రయాణం కొనసాగాల, లేదంటే ఈ అనుమానం అనేటటువంటి యాంగిల్ ఏదైతే ఉందో ప్ర అనుక్షణం నిన్ను ఇబ్బంది పెట్టడం వల్ల మిగతా అంశాల్లో ఎంత గొప్పగా అనిపించినా కూడా ఇది నేను తట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాను, నేను మానసికంగా చిదిగిపోతున్నాను కాబట్టి బయటపడాలి అని అనుకుంటున్నారా?
కానీ అన్ని తెలుసుకొని మాట్లాడుతున్నారు.
To stay
అంతే డాక్టర్, మీరు అన్న సెకండ్ పాయింటే కరెక్ట్. నాకు అన్ని ఇస్తారు, అన్ని బాగుంటాయి, కానీ ఆ నోటితో మాట అనడం ఎందుకు? నువ్వు అన్ని ఇచ్చి మాటతో పోగొట్టుకుంటున్నారు ఆయన వాల్యూని.
అయితే ఇక్కడ నువ్వే కౌన్సిలర్ అమ్మ నీ భర్తకి. I'm sorry to say this. నువ్వు ధైర్యం ధైర్యాన్ని తెచ్చుకుని అతనిలో కాన్ఫ్లిక్ట్ అయ్యి ఫ్రిక్షన్ అయ్యి గొడవ పెట్టుకోకుండా, నేను ఇంత మానసిక క్షోభను అనుభవిస్తున్నాను, నేను ఇది ఇంకా తట్టుకునేటటువంటి పొజిషన్ లేదు, నా దారి ఏదో నేను చూసుకోవాలనుకుంటున్నాను, లేదా నీలో మార్పు తెచ్చుకో, లేదా నా దారిలో నేను చూసుకుంటా నా దారి నేను చూసుకుంటాను అనేటటువంటిది ఒక గీత గీయటం అనేటటువంటిది ఇప్పటికే నువ్వు చాలా లేట్ చేసేవేమో అని అనిపిస్తుంది.
yes,
నేను బ్లాస్ట్ అవటం ఎంతసేపు అంటే బ్లాస్ట్ అవ్వమనట్లేదు, నిన్ను బ్లాస్ట్ అయ్యి గొడవ పెట్టుకుని అతన్ని ఇంకా హింసావాదం చూపెట్టే పరిస్థితి తెచ్చుకోమని అనట్లేదు. But tell your feeling. నువ్వు బాధపడుతున్నాను కానీ ఇక్కడే పడుంటాను అనే యాంగిల్ అతనికి చూపెడుతున్నావు. నేను బాధపడితే ఇంకా బాధపడేటటువంటి పరిస్థితి వస్తే కనుక బయటపడేటటువంటి ఆలోచనలో నేను ఉంటాను, నాకు ఆ అవకాశం ఉంది అనేది నువ్వు అతనికి చెప్పాలి.
hundred percent Vijayalakshmi.
నేను ఆయనకి ఇంకో ఛాన్స్ కూడా ఇచ్చాను డాక్టర్. ఏంటంటే నా ఫోన్ తీసుకెళ్లి ఆయన దగ్గర పెడతాను, అంటే నేను ఏదైనా మాట్లాడట్లేదు, నేను ఎవరితో కాంటాక్ట్ లో లేను, ఆయనకు అలాగైనా నమ్మకం కుదురుతుందేమో.
అలా అవ్వదమ్మా, అలా అవ్వదమ్మా, అలా అవ్వదమ్మా. నేను నా మాట విను. నువ్వేంటంటే ఇంక ఇలాగ అన్నీ సబ్మిట్ చేసే కొద్దీ అతను ఏమనుకుంటాడంటే కనుక ఎక్కడో ఏవో తప్పులు చేసి వస్తున్నావు కాబట్టి నీ తప్పుని కప్పిపుచ్చేటటువంటి ప్రయత్నంలో ఇంకో ఎత్తుకు పై ఎత్తేసి ఆ ఇన్ఫర్మేషన్ అంతా డిలీట్ చేసి సింపుల్గా ఫోన్ అతని ముందు పెడుతున్నావు అని అనుకుంటాడు. అనుమానం పడేటటువంటి ఆలోచన శైలిలో ఉండేటటువంటి వాళ్ళకి నువ్వు ఇంకా సబ్మిసివ్ అయ్యి ఇంకా తలదించుకుని ఇంకా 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 మెట్టు మెట్టు దిగి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం లేని చోట ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి పిచ్చి ప్రయత్నం ఇంకా ఆపు, ఇంకా అవసరం లేదు ఇది. It will not happen. If it has not happen for five years, it will not happen again.
కాబట్టి మీరు ధైర్యం చేయండి విజయలక్ష్మి, ఒక్క స్టెప్ ముందుకు వేయండి.
నీ వైపున్న బలం ఏంటంటే, ఏమండి నేను భరించినంతకాలం భరించాను, ఇంక ఇదే కంటిన్యూ అయితే కనుక నీ మాటలు వినటానికి నేను రెడీగా లేను, మీ ఆలోచన శైలి మలుపు తిప్పుకోండి, మలుపుకు తిప్పుకునే అవకాశం లేకపోతే కనుక పదండి ఎవరన్నా పెద్ద మనిషి దగ్గరికి వెళ్దాం, లేదంటే ఎవరైనా డాక్టర్ దగ్గర కౌన్సిలింగ్కి వెళ్దాం.
ఎస్,
Okay
ఈ మూడు కండిషన్స్ మీరు ఒప్పుకోనట్టయితే కనుక I just want to leave this house అని చెప్పి కొంత టైం ఫ్రేమ్ ఇచ్చి టేక్ ఏ కాల్ అని అమ్మా, take a decision, no problem.
okay sir,
ధైర్యంగా ఉండండి Vijayalakshmi.
okay madam, thank you అండి, thank you so much.
Right, thank you, thank you so much మా.
All the best అమ్మా, God bless you, all the best.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.